Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్లు అంటే ఏమిటి, పద్దెనిమిది మెట్ల పైన వెలసిన దేవతల పేర్లు తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్న పద్దెనిమిది స్వర్ణ మెట్లని పదునెట్టాంబడి అంటారు. ఈ సోపానాల మీదుగా వెళ్లేందుకు ప్రతి ఒక్కరూ అయ్యప్ప మాలను విధిగా నలభై ఒక్క రోజుల పాటు ధరించి మండల దీక్ష చేపట్టి ఇరుముడిని తలపై పెట్టుకుని రావాలి. పురాణాల ప్రకారము అయ్యప్ప స్వామి శబరిలో నివాసము ఉండేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం అనే దేవతారూపాలు వెలిశాయి. స్వామివారి యొక్క పద్దెనిమిది మెట్లు ఉన్న అష్టాన దేవతల పేర్లు పద్దెనిమిది మెట్లుగా మారారు. అష్టాదశ దేవతలు: ఒకటవ మెట్టు మహంకాళి, రెండవ మెట్టు కలింకాళి, మూడవ మెట్టు భైరవ, నాలుగవ మెట్టు సుబ్రహ్మణ్యం, ఐదవ మెట్టు గంధర్వరాజు, ఆరవ మెట్టు కార్తవీర్య, ఏడవ మెట్టు కృష్ణపింగళ. ఏడవ మెట్టు కిష్టపింగళ, ఎనిమిదవ మెట్టు బేతాళ, తొమ్మిదవ మెట్టు మహిషాసురమర్దిని, పది నాలుగు నాగరాజు, పదకొండు రేణుకా పరమేశ్వరి, పన్నెండవ మెట్టు హిడంబ, పదమూడు మెట్టు కర్ణవైశిక, పద్నాలుగు అన్నపూర్ణేశ్వరి, పదిహేను పులిందిని, పదహారు స్వప్నవారాహి, పదిహేడు ప్రత్యాంగలి, పద్దెనిమిదవ మెట్టు నాగయక్షిని. ఇలా పద్దెనిమిది మెట్లను ఎక్కి ప్రతి అయ్యప్ప స్వామి ఆ ఆ దివ్యమంగళ సుందరారూపుడైన ఆ హరిహరపుత్రుడిని అయ్యప్ప స్వామిని దర్శిస్తారు. Thank you for watching my video. Please subscribe and and share and watch my playlist.